Nandigama నియోజకవర్గంలో తొంభై వేలకు పైగా ఇళ్లున్నాయని, గ్రామస్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు మేనిఫెస్టోను రూపొందించామని ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ అన్నారు. ఏ సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుందో టైం బ్యాండ్తో సహా మేనిఫెస్టోను ప్రజలకు అందిస్తున్నామని అంటున్న అరుణ్ కుమార్తో మా ప్రతినిధి మల్లికార్జున్ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనతో నందిగామకు సంబంధించిన ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడారు. సార్, ఎలా ఉంది సార్ ప్రచారం, ఎలా జరుగుతుంది? మీ పార్టీ తరఫున మీ అన్నయ్య అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు, ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా కొనసాగుతున్న పరిస్థితి. ఎలా ఉంది సార్ ప్రచారం, ఎలా జరుగుతుంది?
ప్రచారం బాగుందండి, బాగా మా ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ఈరోజు నిజంగా కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళే వాలంటరీగా బయటకు వచ్చి ఈ ప్రభుత్వం కావాలి, ఈ ముఖ్యమంత్రి కావాలి, ఈ ముఖ్యమంత్రి ఉంటేనే సంక్షేమ పథకాలు అందుతాయి, ఈ ముఖ్యమంత్రి ఉంటేనే వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది, ఈ ముఖ్యమంత్రి ఉంటేనే సచివాలయ వ్యవస్థ కొనసాగుతుంది, ఈ ముఖ్యమంత్రి ఉంటేనే ఇంటింటికి పెన్షన్ వాళ్ళు తీసుకొచ్చే విధంగా ఉంది, ఈ ముఖ్యమంత్రి ఉంటేనే మా ప్రజలు మా జీవితాల్లో బాగుంటుంది, మా మా బతుకులు బాగుపడతాయని పూర్తి నమ్మకం ప్రజల్లో ఉంది. వాళ్ళే కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని. తప్పకుండా ఈ విజయం ఈ ఈ ప్రచారంలో మాకు తెలిసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కూడా ఇంత ఆస్తిని సంపాదించుకున్నారు ఆయన పథకాల ద్వారా, ఆయన అభివృద్ధి పనుల ద్వారా అని తెలుసుకోవడమే కాకుండా ప్రజల నుంచి చాలా మంచి స్పందన ఉంది.
ఎలా ఉన్నాయి సార్ స్థానిక సమస్యలు? రెండు వేల పంతొమ్మిది ముందు నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది సార్ ఐదు సంవత్సరాల తర్వాత?
వాస్తవంగా చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కన్నా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్సే చాలా ఈజీగా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేము తెలుగుదేశం పార్టీ వ్యతిరేక ఓటుతో వెళ్ళాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి ఏమేం చేయలేదో ఆ పనులు చెప్పుకుంటూ వెళ్ళాం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగుకి ఎలక్షన్కి మేము ఏం చేసాం, మేము ఏం చేయబోతున్నాం అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. అంతకన్నా ముఖ్యంగా మేము ఈ దేశంలోనే ఏ నాయకుడు కూడా అడగని విధంగా మీకు మంచి జరిగితేనే ఓటు వేయండి, మీ కుటుంబంలో మంచి జరిగితేనే ఓటు వేయండి, ఈ ప్రభుత్వం వల్ల మీకు మేలు జరిగితేనే ఓటు వేయండి అని ధైర్యంగా అడగగలుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ కూడా చెప్తున్నాం. తెలుగుదేశం పార్టీ చెప్పుకోవడానికి కూడా ఏం లేదు, మేము మంచి చేస్తేనే ఓటేమని అడుగుతున్నాం, వాళ్ళు చెప్పడం కాదు, మేమే అడుగుతున్నాం. ఇంకా తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుంది? తెలుగుదేశం పార్టీ ఏదైనా చెప్పాలంటే మేము చేసిన మంచి కన్నా ఇంకా ఎక్కువ చేస్తామని చెప్పాలి. ఎంత ఎక్కువ చేస్తారో వాళ్ళు చెప్పాలి. ఒక్కటి చెప్తున్నారా? ఏ నాయకుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి గల్లీ స్థాయి నాయకుడు కూడా మేము చేసిన పనులు మంచివి కాదు అని చెప్పే దమ్ము తెలుగుదేశం పార్టీ నాయకులకు లేదు. పోనీ చేసిన పనుల కన్నా మిన్నగా చేస్తాం, మంచిగా చేస్తాం అని చెప్పే ధైర్యం కూడా లేదు. సో ఈ రెండు రెండు విషయాలు తెలుగుదేశం పార్టీకి ఎక్కడా కూడా మేము అవకాశం లేదు. మేము మంచి చేస్తేనే మాకు ఓటేమని చెప్తున్నాం. అందుకనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కన్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మాకు చాలా సులువుగా ఉంది. ఎందుకంటే మాకు బోలెడంత మంది లబ్ధిదారులు ఉన్నారు, సంక్షేమ పథకాలు ఉన్నాయి, అభివృద్ధి పనులు ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా ఏం చేసామో చెప్పుకుంటున్నాం ధైర్యంగా. ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులు ఏం చేసామని చెప్తున్నాం. ప్రతి గ్రామంలో ప్రత్యక్ష డీబీటీ ద్వారా ఏం చేసామని చెప్తున్నాం, నాన్ డీబీటీ ద్వారా ఏం చేసామని చెప్తున్నాం. అదేవిధంగా వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయబోతున్నాం కూడా చెప్తున్నాం. సో ఇలాగ ధైర్యంగా చెప్పుకునే ఎన్నికలు నాకు తెలుసుండి ఈ రాష్ట్ర చరిత్రలో ఇదే మొదటిసారి. ఏ రాజకీయ పార్టీ కూడా మేము మంచి చేసాం, ఇది మేము చేసిన మంచి, మాకు ఈ మంచి మీద ఓటేయని చెప్పిన రాజకీయ పార్టీ లేదు, నాయకుడు లేడు. కానీ ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ధైర్యంతో ఆ ధైర్యంతో చెప్పడమే కదా, ఆ ధైర్యాన్ని మాకు ఇచ్చాడు. ఆ ఇచ్చిన భాగంగానే ఈరోజు ఎన్నికల ప్రచారం చాలా జోరుగా, హుషారుగా, ఈజీగా జరుగుతుంది.
ఈ పీపుల్స్ మేనిఫెస్టోని ఎప్పుడు ప్రవేశపెట్టబోతా ఉన్నారు సార్?
ఆల్రెడీ పీపుల్స్ మేనిఫెస్టో గ్రామాల్లో ప్రవేశపెట్టడం జరిగిందండి. ఏ గ్రామానికి ఆ గ్రామం మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. మాకున్న అరవై తొమ్మిది గ్రామాల్లో అరవై తొమ్మిది మేనిఫెస్టోలు తయారు చేయడం జరిగింది. ఏ గ్రామ మేనిఫెస్టో ఆ గ్రామకి ఇప్పటికే ఆల్రెడీ మా మా పార్టీ నాయకులు, మా గ్రామ స్థాయి నాయకులు, మండల నాయకులు అందరూ కూడా ఆ గ్రామాల్లో ప్రచారానికి ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ప్రచారం చేస్తున్నారు, ప్రతి ఇంటికి తిరుగుతున్నారు. మేము చేయబోయే పనులు, మేము హామీ ఇవ్వబోయే పనులు మోరెవరు ఇందులో పీపుల్స్ మేనిఫెస్టోలో one of the positive point ఏంటంటే హామీ ఇవ్వటమే కాదు, ఆ హామీని ఎంతకాలంలో తీర్చబోతున్నాం అనేది కూడా నిర్దిష్టమైన టైం కూడా ఆ టైం రాయబోతున్నాం. ఒక సమస్య, ఆ సమస్య ఎంతకాలంలో తీర్చబోతున్నాం, మొదటి ఆరు నెలల్లో చేయబోతున్నామా, సంవత్సరంలో చేయబోతున్నామా అనేది. ఇది చేయడమే కాకుండా ఈ మేము ఇచ్చిపోయే ఇచ్చే హామీలు, ఆ గ్రామస్థాయిలో హామీలు, ఆ హామీల్ని ఒక పట్టిక రూపంలో ప్రతి చోట కూడా పేస్ట్ చేయబోతున్నాం. ఇవి మా హామీలు, ఇవి మా నిర్దిష్ట కాలంలో మేము చేయబోతున్నాం అని ధైర్యంగా మేము చెప్పగలుగుతున్నాం. ఇటువంటి పీపుల్స్ మేనిఫెస్టో నాకు తెలుసుండి ఆంధ్రప్రదేశ్లో ఎవరూ కూడా చేయలేదు. అలా చేసిన ఘనత కూడా ఒక నందిగామకి ఉంది. Thank you.
ప్రధానంగా ఇప్పటికే ఒక్కొక్క గడపను మూడు మూడు సార్లు టచ్ చేశామని కూడా చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోసారి నందిగామ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేస్తామంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాగే ఇప్పటికే పీపుల్స్ మేనిఫెస్టో పేరుతో కూడా ఒక మేనిఫెస్టోని గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గం స్థాయి వరకు కూడా ప్రవేశపెట్టాము. మేము అందించిన మంచి పనులు, పథకాలే మమ్మల్ని మరోసారి గెలిపిస్తాయంటూ కూడా అరుణ్ కుమార్ చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సిద్ధితో మల్లికార్జున, big tv, నందిగామ.